చించిగురుతో మటన్ curry మరియు టమాటా ఎగ్ curry.
హాయ్ ఫ్రెండ్స్, నేను ఊరు నుంచి వచ్చేటప్పుడు చించిగురు తీసుకొచ్చాను. దీంతో నా కోసం మటన్ curry చేస్తాను, నేను అక్షయ్ తింటాము. మా వారి కోసం ఎగ్ అండ్ టమాటా curry చేస్తాను. ఎలా చేస్తానో చూడండి.
చించిగురిని కడిగి ఎండలో వేస్తాను. ఇది ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చాను. చూడండి, ఫ్రెష్గా ఉంది.
ఇది కడిగి ఎండేసాను. దీన్ని ఇప్పుడు మనం ఇలా చిన్నగా నలుచుకోవాలి.
చిన్నప్పుడైతే మా ఇంటి వెనక చాలా చెట్లు ఉండేవి. నేను, మా అమ్మ, మా నాయనమ్మ వెళ్ళి కోసుకొని వచ్చి ఇక్కడ ఇలా నలుపుకొని కూర వండుకునే వాళ్ళము. మా ఫ్రెండ్స్ మేము ఎప్పుడైనా కలిసినా సరే సమ్మర్ హాలిడేస్లో ఇక చెట్లు ఎక్కడ కనిపించినా సరే ఎక్కి కోసేసుకునే వాళ్ళం. అసలే ఆ రోజులే వేరు. ఇప్పుడు అసలు అట్లా ఉందామన్నా ఎవరికి వాళ్ళకి పెళ్ళి అయ్యింది, ఎవరు ఎప్పుడు వస్తారో తెలియదు. పుట్టింటికి ఏదైనా పండగలకు వచ్చినా వాళ్ళు ముందు వస్తారు, మేము తర్వాత వెళ్తాము. అలా ఉంటుంది. అయినా మేము మా అత్తగారి ఇంటికి వెళ్తాము, వాళ్ళేమో వాళ్ళ దగ్గరికి వెళ్తారు. ఇలా నలుపుకోవాలి. చాట్లో వేసి నలిపితే ఇంకా ఈజీగా వస్తుంది. కాకపోతే మా చాట్ ఎక్కడ పెట్టాను కనిపించట్లేదని ప్లేట్లో పెట్టి నలుపుతున్నాను.
ఇదిగోండి, ఇలాంటి కాడలు ఉంటాయి కదా, అవి తీసేసి పక్కన పెట్టేద్దాం. ఇదిగోండి, ఇలా నలుపుకున్నాను. చిన్న చిన్న కాడలు ఉన్నాయి కానీ అలా ఉంచేసాను, ఎందుకంటే మళ్ళీ వాటిని కూడా ఇది ఫ్రై చేసిన తర్వాత దంచుకోవడమే కాబట్టి మెత్తగా ఇలాగని పెట్టేసుకోవచ్చు డైరెక్ట్గా. కానీ ఇలా ఆకులు ఆకులు కనిపించకుండా ఉండాలి అని అనుకుంటే ఫ్రై చేసుకొని మంచిగా మెత్తగా దంచుకొని పెట్టుకుంటే బాగుంటుంది. మటన్ కర్రీకి అలాగే ఎగ్ కర్రీకి కావాల్సినవి అరేంజ్ చేసుకుందాం. కొత్తిమీర, అదే పుదీనా, సారీ కొత్తిమీర ముందే కడిగి పెట్టుకున్నాను. అలాగే టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి కట్ చేసుకుందాం. ఇదిగోండి, అన్నీ రెడీ అయిపోయినాయి. ఇంకా మసాలా పొడి ఒకటి, నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటి చేసి పక్కన పెట్టుకుంటే తర్వాత కర్రీ ప్రిపేర్ చేయొచ్చు. వేయించి పెట్టుకున్నాం, ఇవన్నీ ఇందులో వేసి వేసుకుంటాం.
మిక్సీలో వేసుకోవచ్చు కానీ మాది మిక్సీ గిన్నెలు లేవు, పాడైపోయాను గిన్నెలు, అందుకని చెప్పేసి రోట్లో వేసుకోవాలి. ఇదిగోండి ఇలా దంచుకోవాలి. దీన్ని ఒక గాజు సీసాలోకి తీసుకుంటాను. ఇందులోనే అల్లం వెల్లుల్లి కూడా గ్రైండ్ చేసుకుంటాను. ఒక బౌల్ తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసి ఇందాక నలిపించిన చిగురు ఉంటుంది కదా, అది వేసుకోవాలి. ఇలా కాకుండా చిన్న చిగురుని కడిగి మంచిగా ఒక దాంట్లో వేసి ఉడకబెట్టచ్చు కూడా. వాటర్ పోసి ఉడకబెట్టి దాన్ని స్మాష్ చేసుకోవచ్చు, మిక్సీ పట్టుకోవచ్చు, ఇలాగని చేసుకోవచ్చు, ఏం కాదు. ఇందులోనే కొంచెం పుదీనా వేసుకుంటున్నాను. ఇలాగా ఫ్రై చేసుకోవాలి మంచిగా. వీడియో తీసేది నేనే, ఇది చేసేది నేనే, అందుకనే కొంచెం కదులుతుంది కెమెరా, ఏమనుకోకండి. ఇలాగే వేగించి దీన్ని మిక్సీ పట్టుకోవచ్చు, లేదా దంచుకోవచ్చు. లేదు ఇలా కాకోకుండా ఇవన్నీ ఫ్రై చేయడం ఎందుకు అనుకుంటే దీంట్లో వాటర్ పోసి దాన్ని ఇది మంచిగా ఉడికిన తర్వాత దాన్ని స్మాష్ చేసుకోవచ్చు. దీని పని చేస్తున్నాను చల్లారెడ్డి. పక్క మటన్ వండుకుందాం. ఆయిల్ వేసుకోవాలి, జీలకర్ర కొంచెం వేసుకున్నాను. ఇందులో కొన్ని పచ్చిమిర్చి వేసుకుంటున్నాను.
ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుంటున్నాను అందులోనే. కొంచెం పసుపు, సాల్ట్ వేసుకున్నాను. ఇందులోనే దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. మసాలా దంచిన దాంట్లో కాబట్టి అలా కనిపిస్తుంది. నేను ఒక్కదాన్నే కాబట్టి మటన్ పావు కిలో తెచ్చారు, ఇందులో వేసుకుంటున్నాను. ఏమైనా మంచినీళ్ళు అయినాయా? మంచినీళ్ళు అయినాయా? కొట్టుకోమాకన్నా. ఇది ఉడికేదాకా ఇలా ఉంచుకోవాలి. ఇందులో మటన్లో నీరు ఉంటుంది కదా, ఆ నీరు అంతా బయటకు వస్తుంది. ఇప్పుడు మూత వేసుకుని ఉడకనివ్వాలి. అదిగోండి నీళ్ళు బయటకు వస్తున్నాయి మటన్లో. ముక్క మంచి ఉడకాల. దీన్ని దంచుకుందాం. మిర్చి ఆల్రెడీ వేసాను కాబట్టి కారం కొంచెం వేసుకుంటున్నాను. సాల్ట్ ఇందాక వేసానుగా, చూసుకొని వేసుకోవాలి. కలిపేసుకున్నాను.
ఒక్క నిమిషం అలా ఉడకనిద్దాం, కొంచెం కారం ముక్కలు పట్టేదాకా. దీంట్లో కొన్ని వాటర్ పోసుకోవాలి. ముక్క మునిగేంత నేను ఒక గ్లాసు పోసుకున్నాను. మటన్ బాగా ఉడకాలి కదా, అందుకని మూత పెట్టి అది ఉడికేదాకా ఉంచుకుంటా. అయ్యేలాగా ఎగ్స్ ఇంకో పొయ్యి మీద వేసి ఉడకబెడతాను. మటన్ చూద్దాం. ఆల్మోస్ట్ మటన్ ఉడికింది. ఇప్పుడు ఇందులో ఇందాక చించిగురు దంచి పెట్టుకోవాలన్నా కదా పక్కన, దాన్ని వేసుకుంటున్నాను. ఎవరిష్టం వాళ్ళది, ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు చించిగురు, తక్కువ తినే వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. ఇందులో ఇందాక మసాలా పొడి దంచి పెట్టుకున్నా కదా, అది కొంచెం వేసుకుంటున్నాను. అందులోనే కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. స్లిమ్లో పెట్టి ఉడికించుకుంటా. ఇప్పుడు ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసి, సరిపోకపోతే ఇప్పుడే వేసుకోండి. నాకు ఉప్పు సరిపోలేదు, వేస్తున్నాను. చూడండి మొత్తం ఆయిల్ పైకి వచ్చింది, సూపర్గా ఉడికింది. దగ్గర నుంచి చూపిస్తాను.
చూడండి ఎంత బాగుందో. ఇలా చేసి ట్రై చేసి చూడండి, తినండి, మీకు నచ్చింది. గ్రీన్ కలర్ ఉన్నది చెప్పానా?
ఏంది?
చించిగురు.
ఓ చికెనా?
చింతచిగురు ఉందా? మొన్న చింతచిగురు కోసుకొచ్చాను, మంచిగా ఉంటుంది తిను.
ఓహో, కారం పొడా? కారం పొడి
మొన్న అత్త ఇచ్చిందా?
తప్పకుండా.
ఎగ్స్ వేంపుతున్నా, అందుకని పసుపు వేసా. ఎగ్స్ 3 ఉడకబెట్టా, ఒకటేమో ఇట్లా వచ్చింది ఒక పక్కకి.
తిన్నదాన్ని.
ఎగ్స్ ఫ్రై చేసిన ఆయిల్ కాబట్టి ఇట్లా పొంగుతుంది. ఇందులో ఆనియన్స్ వేసుకుంటున్నాను, కొంచెం సాల్ట్ వేస్తున్నా. మా ఇంట్లో ఎగ్ చికెన్ వండుకుంటాం కానీ ఫిష్ ఇంకా మటను తక్కువ, ఎప్పుడో ఒకసారి. ఎందుకంటే మా వారు తినరు, నేను ఒక్కదాన్నే. ఒక్కరి కోసం మళ్ళీ 2 రకాల వంటలు ఎందుకని చెప్పేసి చేయను. ఎప్పుడైనా మా పుట్టింటికి వెళ్తే అప్పుడు తినడమే. ఇక ఎప్పుడో ఒకసారి బాగా తినాలి అనుకున్నప్పుడు తెస్తారు. నేను పెట్టిన ఫిష్ వీడియో అయినా మటన్ వీడియో అయినా ఎప్పుడు తెస్తారో అప్పుడు ఖచ్చితంగా వీడియో చేసి పెడుతున్నాను. ఇందులో వచ్చేసి ఇందా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుంటున్నాను. టమాటా ముక్కలు కూడా వేసేస్తున్నాను.
టమాటా ముక్కలు మెత్తగా మగ్గాయి. ఇందులో కారం వేసుకుంటా. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను. అమ్మో మా ఆయనకి అసలు కారం ఎక్కువ వేస్తే తిడతారు. కొంచెం వేసా. అందులోనే మసాలా పొడి కూడా వేసుకుంటున్నాను. మసాలా ఎక్కువ ఉండకూడదు, దీనికి లైట్గా ఉండాలి. ఉప్పు సరిపోయిందో లేదో ఉప్పు కూడా వేసుకుంటున్నాను. ఉప్పు కారం మసాలా పట్టేదాకా ఒక 5 నిమిషాలు అట్టు ఉంచుకుంటాం. అందులో వేసుకుంటున్నాను. దీంట్లోనే పుదీనా కొత్తిమీర వేసుకుంటా. లో ఫ్లేమ్ మీద అవి కొంచెం మగ్గేదాకా ఉంచుకుంటాను, ఒక 5 మినిట్స్. ఇదిగోండి మగ్గాయి కొత్తిమీరను పుదీనా. మాకు మగ్గితేనే ఇష్టం అండి. కొంతమంది పైన అలా చల్లుకుంటారు కానీ నాకు అలా కాదు, మగ్గాలి.
గ్రేవీలాగా కావాలి అనుకుంటే వాటర్ పోసుకోవచ్చు, కానీ మాకు ఇలా ఫ్రై లాగా ఇష్టం, మా ఆయన కోసం కాబట్టి చేసేది, అందుకని ఇలా చేశాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాగుంది కదా, టేస్టీ టేస్టీగా. గ్యాస్ బంద్ చేయడం ఇక.